హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో కప్పు పెసలతోటి healthy breakfast ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పెసలు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. పెసల్లో క్యాలరీస్ తక్కువగా ఉండి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అధికంగా ప్రోటీన్ కూడా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, అలానే షుగర్ కంట్రోల్ అవ్వాలనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. పెసలతో ఎప్పుడూ చేసుకునే దోశలే కాకుండా ఇలా గుంట పునుగులు చేసుకోండి, చాలా రుచిగా చాలా బాగుంటాయి. ముందుగా అయితే ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక కప్పు పెసలను వేసుకోండి. పెసలకు బదులు మీరు సాయ పెసరపప్పునైనా యూజ్ చేసుకోవచ్చు. పునుగులు క్రిస్పీగా రావడానికి నేను 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని యాడ్ చేసుకున్నాను. మీకు బియ్యం కనుక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా పెసల్ని 2 సార్లు బాగా వాటర్ తోటి కడిగేసేసుకొని ఫస్ట్ వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత మరలా ఇందులోకి తగినన్ని వాటర్ వేసేసుకొని ఇలా నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. నేనైతే breakfast కోసం కాబట్టి నైట్ నానబెట్టేసుకున్నాను. ఉదయం చూపిస్తున్నాను. చూసారు కదా, పెసలు అయితే బాగా నానిపోయినాయి కదా. ఇప్పుడు మరో 2 సార్లు పెసల్ని బాగా కడిగేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసేసుకుని అందులోకి వేసేసుకోండి. ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇలా పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసేసుకోండి. నేను ఈ పెసల్ని 2 సార్లుగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఇలా గిన్నెలోకి వేసేసుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి, మరీ లూజ్గా ఉండకూడదు. ఈ పునుగులు క్రిస్పీగా రావడానికి మీరు బియ్యాన్ని కనుక వేసుకోకపోతే 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్కని తురుముకొని వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయలు అయితే మెత్తబడిన తర్వాత ఇందులోకి 2 క్యారెట్లు తురుముకొని వేసుకోండి. మీరు తీసుకున్న పిండికి తగ్గట్టుగా మీరు తురుముకొని వేసుకోండి. ఇందాక మనం పిండి వేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని క్యారెట్ కూడా కొంచెం మగ్గేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం చేసి పెట్టుకున్న పిండిలోకి వేసేసుకోండి.
ఇంకొంచెం టేస్టీగా కావాలంటే క్యారెట్తో పాటు క్యాబేజీనైనా తురుముకొని వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు ఈ పిండి మిశ్రమంలో బాగా కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకునేటప్పుడు మీకు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోయిందో లేదో. మీ పిండి కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ వేసేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గుంట పునుగుల ప్యాన్ పెట్టేసుకొని అందులోకి కొంచెం కొంచెంగా ఆయిల్ని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ఒక్కొక్క స్పూను వేసేసుకోండి. మీకు ఇంకా హెల్తీగా కావాలంటే ఆయిల్కి బదులు నెయ్యినైనా వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. చూసారు కదా, ఇప్పుడు 3 నిమిషాల తర్వాత ఇలా ఒకవైపు నుంచి రెండో వైపుకి టర్న్ చేసుకున్నామంటే మనకి రెండో వైపు కూడా బాగా వేగిపోతాయి అన్నమాట. ఇలా అన్నింటినీ టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో నిమిషం పాటు ఉంచేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ healthy breakfast రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు వేసుకునే దోశలే కాకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.